స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 9, రచన మీనా కుమారి గారు. అక్షయ్, గుణ ఇద్దరు కూడా అర్థం కాని స్థితిలో అలా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. గౌరవ మర్యాదలన్నీ బాగానే చేశారు రావు గారు, అంతా బాగానే ఉంది. అది అపార్ట్మెంట్ బిల్డింగ్ అయ్యేసరికి 5th ఫ్లోర్లో ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్లోకి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. సముద్రం బాగా పొంగుతుంది అన్న విషయాలు తెలుస్తున్నాయి. వార్తలు చూపిస్తుంటే ఏదో భయంగా అనిపించింది అక్షయ్కి, గుణాకి. భగవంతుడా, ఏమిటిది? ఈ తుఫాన్ తగ్గేదెప్పుడు? తను వెళ్ళేదెప్పుడు? తన మరదలితో తనకు వెళ్ళేప్పుడు? తన సినీ ఫీల్డ్లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు? తను ఎంత సంపాదించాడో అన్నీ చెప్పాలి తన మరదలికి. తన సంతోషాలు బాధలు అన్నీ పంచుకోవాలి అని ఎంతో ఆనందంగా వెళ్తున్నాడు. తన తల్లిదండ్రులు ఎంత మురిసిపోయారు. తనకు ఇచ్చి పెళ్లి చేయడం మొదట్లో అత్తకి ఇష్టం లేదట. ఇప్పుడు తనే అల్లుడు కావాలంటుందంట రేవతి అత్త. ఈ మాటలను చెప్పి నవ్వాడు అక్షయ్ గుణతో. గుణ నిద్ర వస్తుందిరా అంటూ పడుకున్నాడు. అంత ప్రయాణం చేయడంతో కడుపు నిండడంతో చల్లని గాలికి అక్షయ్ కూడా నిద్రపోయాడు. అక్షయ్ ఊరు వెళ్ళాడు. పెళ్లి పందిరి కలకలలాడుతూ ఉంది. ఏమిటిది, రాకుండానే ఇన్ని ఏర్పాట్లు ఎలా చేశారు అంటూ ఉంటే తన మరదలు సుమలత ముందు తాళి కట్టరా నా కాబోయే మొగుడా, తర్వాత గౌరవంగా పిలవాలి కదా బావా, అందుకే అంటూ నవ్వేసింది. తాళి కట్టేశాడు అందరి సమక్షంలో అక్షయ్. వచ్చేది మూటం, అందువల్ల ముహూర్తం ఈ నైట్కే పెట్టేశామంటూ ఇద్దరిని గదిలోకి తోశారు. అక్షయ్ ఒక్కసారిగా సుమలతను హత్తుకుపోయాడు. ఇప్పుడు తాకవచ్చా, ముద్దు పెట్టవచ్చా అని అంటూ ఉన్నాడు అక్షయ్. ఒక్కసారిగా అక్షయ్ గుండెల్లో తన పిడికిలితో రెండు దెబ్బలు వేసింది కోపంగా సుమలత. ఏమైంది అన్నాడు అక్షయ్ సుమలత వైపు చూస్తూ. హీరోయిన్ మిత్రతో నువ్వు అలా ముద్దు సీన్ తర్వాత బెడ్రూమ్లోకి మీకు ఫస్ట్ నైట్ జరగడాలు అంత డీప్గా యాక్టింగ్ చేశారుగా, నిజంగా జరిగిందా అంటూ ఏడుపు ముఖంతో అడిగింది సుమలత. ఏంటి నిజంగా జరిగేది? వాతావరణం ఉక్కబోసి చేస్తుంటే అక్కడ కనీసం ఏసీ కూడా లేదు, అప్పుడే పాడైపోయింది. ఆ రూమ్లో డెకరేషన్ చేశారు. ఆ పువ్వులన్నీ కూడా నాకు ఎలర్జీగా ఉన్నాయి, ఏదో వాసనతో అన్ని ప్లాస్టిక్ పువ్వులు, చుట్టూ జనము, లైట్లు పెట్టి వెలుగులు, అంతలోనే పెద్ద పెద్ద ఫ్యాన్లు, మా బట్టలు ఎగిరిపోయినట్టు కనిపించాలి, ఆ విధంగా చేస్తారమ్మా. అక్కడ చాలామంది ఉంటారు, ఏంటి చేసేది అక్కడ అంటూ నవ్వేశాడు అక్షయ్. నీకు తెలుసా, నేను అలాంటి వాడిని కాదు. నా మొట్టమొదలు ప్రేమ నా మరదలు, నా జీవితం ప్రేమ అన్నీ నా మరదలకే సొంతం కావాలి. నేను అలాంటి వాడిని కాదు సుమలత అంటూ గుండెలకు హత్తుకున్న తన భర్త గుండెల్లో దాగిపోయింది సుమలత. నాకు తెలుసు బావా, కావాలని మాట్లాడాను, క్షమించు అంటుంటే ఇప్పుడు క్షమించటాలు లేవు, అస్సలు ఊరుకునేది లేదు ఈ రోజంతా అంటూ ఉన్న అక్షయ్ మాటలకు రోజంతా కాదు బావా, రాత్రంతా అంటూ నవ్వింది సుమలత. అంతే, మంచం మీద ఇద్దరు అలాగే పవలించి ఒకరికొకరు ఒకరిలో ఒకరు కలిసిపోతూ ఆనందంగా మైమరుపుగా ఒకటైపోయారు. సుమ అంటూ వదలలేను, ఈ ఆనందం జీవితకాలం కావాలి, మనం ఇలాగే ఉండిపోవాలి, ఏదైనా చావు వస్తే ఇద్దరం ఇలాగే చచ్చిపోవాలి అంటున్న అక్షయ్ మాటలకు చీ, ఏం మాటలు బావా, అలాంటి పరిస్థితి వస్తే నేను చచ్చిపోతాను కానీ నిన్ను చావనివ్వను అంటూ ముద్దుగా నవ్వుతూ ఉన్న సుమలత వైపు చూసి మరెప్పుడు మాట్లాడకు ఇలాంటి మాటలు అంటూ కోపంగా అరిచి సుమా అంటూ ఒక్కసారిగా నిద్ర మెలకువ వచ్చి పైకి లేచాడు. తను గట్టిగా కౌగిలించుకున్న దిండుని పక్కన పెట్టాడు. ఇదంతా కల అని అనుకునేలోపు ఏమిటో కాసేపు బిల్డింగ్ ఊగినట్లు అనిపించింది. రాత్రి తుఫాన్ తగ్గవచ్చు అంటే ఏదో అలా నిద్ర పట్టింది. అమ్మో, భూకంపం కూడా వస్తుంది, సముద్రం పొంగుతుందంట, వార్తలు భీకరంగా వస్తున్నాయి, కరెంటు కూడా తీసేయడంతో ఏమీ తెలియడం లేదు అని మాటలు వినిపిస్తూ ఉన్నాయి. బ్యాటరీ రేడియోలో మాత్రం వార్తలు వస్తున్నాయి. దిగువ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు అన్నీ జలమయమయ్యాయి, ఏం జరుగుతుందో తెలియడం లేదు అని వార్తలు వస్తుంటే అక్షయ్, గుణ ఇద్దరూ కిందకు దిగారు భయంగా. ఇక్కడికి రండి బాబు, కూర్చోండి, మనకు ఇబ్బంది లేదు, జనరేటర్ ఇంటికి సరిపడా ఉంది, టీవీ పెట్టాను చూడండి అంటూ అప్పట్లో కొత్తగా వచ్చిన టీవీ తనే కొన్నట్లు చెప్పాడు రావుగారు. గొప్పగా వార్తలు చూపిస్తూ ఉన్నారు. లంక ప్రాంతాలు పూర్తిగా మునిగాయి అనేసరికి అక్షయ్, గుణ ఇద్దరికి భయం వేసింది. వరలంక ఎలా ఉందో అని అనుకునే లోపు ఎంతమంది ఈ తుఫాను బీభత్సానికి సముద్రం రెండు తాడి చెట్లు ఎత్తున లెగడంతో ఎంతమంది బలయ్యారు లెక్క కూడా తెలీదు. ఇలా వార్తలు చెప్పుకుంటూ పోతుంటే అక్షయ్కి మతిపోయినంత పనయింది. ఏమిట్రా గుణ ఇదంతా అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అక్షయ్. గుణ కూడా కన్నీరైపోయాడు. మన వాళ్ళు ఎలా ఉన్నారో ఏమిటో ఏమీ తెలియదు అని వారి మనసు మనసులో లేకుండా అయిపోయింది. అలా తెల్లవారింది. అక్షయ్, గుణ ఇద్దరూ కూడా మేం బయలుదేరుతామండి, గాలి వాన తగ్గింది కదా అంటూ ఉంటే వార్తల్లో చూస్తున్నారు కదా, అసలు మనకు ప్రయాణించడానికి ఏ సౌకర్యము లేదు, భగవంతుడు దయ చూపితే మీ వాళ్ళందరూ క్షేమంగా ఉంటారు అన్నారు. ఏమీ ఆలోచించడం లేదు. మనసంతా మొద్దుబారినట్టు అయిపోయింది. అర్థం కాని పరిస్థితుల్లో పడ్డారు ఇద్దరు. కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నారు. వచ్చే ఆలోచనలను ఆపలేకపోతున్నారు. ఇంత దారుణం ఎలా జరిగింది? ల్యాండ్లైన్లో రావు గారు అటుపక్క ప్రాంతాలు ఎలా ఉన్నాయి అని గవర్నమెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి అడుగుతున్నారు. వరలంక పూర్తిగా జలమైపోయింది. ఏ ఒక్కరో ఇద్దరో బ్రతికారేమో అది కూడా తెలీదు అన్నట్లు చెప్పారు. చాలా బాధాకరం. అక్కడికి మేము సముద్రం పొంగుతుందని చాలామందిని తప్పించడానికి ఎంతో ప్రయత్నించాం. ముందుగానే కొంతమందిని తప్పించగలిగాము. మిగిలిన వారంతా జలమయమయ్యారు. బీభత్సంగా ఎత్తున ఎగిసి రావడంతో తప్పించుకోలేకపోయినట్లు తెలుస్తుంది అంటూ బాధగా చెప్పాడు. కొంతమందిని తప్పించారు అంటున్నారు. అందులో మనవారు ఉండే ఉంటారంటావా అక్షయ్ అన్నాడు గుణ.
ఎందుకో అక్షయ్కి మనసు బాధగా అనిపించింది. తీసుకున్న బట్టలు, నగలు అన్నీ కూడా తనను వెక్కిరించినట్లు కనిపిస్తున్నాయి. అలా ఆ రోజు ప్రయాణం చేయడానికి కుదరలేదు. ఆ రోజంతా కూడా ఏమీ తినకుండా ఉండిపోయారు. ఎంతో బతిమాలితే కాఫీలు మాత్రం తాగారు అక్షయ్, గుణ. మరుసటి రోజు వెళ్ళడానికి కాస్త దూరం దొరికింది, మార్గం దొరికింది అని తెలియడంతో లంకల ప్రయాణం కోసం ఏర్పాటు చేసిన వేరే వాహనాలలో అక్షయ్, గుణ కూడా బయలుదేరారు. ముందుగా గవర్నమెంట్ వారు కాపాడిన వారు దగ్గరకు వెళ్లారు. అక్కడ అందరినీ గమనిస్తూ లోపలికి పైకి ఇంకా మెట్లు ఎక్కి చూస్తూ ఉన్నారు. నాన్న, అమ్మ అంటూ సుమ, మామయ్య, అత్త అంటూ పిలుస్తూ ఉన్నాడు అక్షయ్. గుణ కూడా పిలుస్తున్నాడు. అందరి పేర్లు పెట్టి పిలుస్తూ ఎక్కుతున్నారు. ఎక్కడ ఎవరు ఏమీ కనిపించలేదు. అక్షయ్కి అర్థమైపోయింది, కొద్ది మందే ఉన్నారు, వాళ్ళలో మన వాళ్ళు లేరు అంటే అందరూ అనుకొని తల పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు అక్షయ్. గుణ కూడా ఏడుస్తున్నాడు. ఇద్దరు ఒకరినొకరు ఓదార్చుకోలేక, ఒకరికొకరు చెప్పుకోలేక అల్లాడిపోయారు. మెట్లు దిగబోతూ జారి పడిపోయారు కూడా. తీసుకెళ్లిన బట్టలు కింద ఖరాబ్ అయ్యాయి. వరలంక వెళ్ళడానికి బయలుదేరుతున్న వాహనంలో ఎక్కారిద్దరూ అచేతనంగా. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పడవలో ప్రయాణించాల్సిందే గాని మామూలుగా వెళ్ళడానికి వీలు కుదరదు అన్నారు. అలాగే వెళ్ళారు వరలంక. దారిలోనే గుణ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినట్లు కనిపించారు. అమ్మ, నాన్న అంటూ పెద్దగా ఏడుస్తున్న గుణాన్ని దగ్గరకు తీసుకున్నాడు అక్షయ్. శవాలు తాకకూడదు, చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మీరెవరు కూడా ముట్టుకోకూడదు. మీరు కావాలంటే అటు వెళ్ళి చూడడానికి మాత్రమే అవకాశం, అది కూడా మీరు కాస్త హీరో అని రావు గారు గవర్నమెంట్ వాళ్ళు చెప్పబట్టి ఈ అవకాశాలు ఇప్పిస్తున్నాం, కానీ లేకపోతే ఇటు రావడానికి లేదు అంటూ ఉంటే అక్షయ్ అక్కడ కొట్టుకు వెళ్ళిన శవాల వైపు చూశాడు. కల్లారా అందరూ కనిపించారు, కానీ సుమలత కనిపించలేదు. అందరూ చనిపోయారు, ఎవరూ మిగలలేదు. జీవితంలో వారి స్మృతులు మాత్రం మిగిలాయి. ఇదే నా జీవితం, ఇది నా బతుకు, ఇలా ఎందుకు ఇంత హీరోగా అయింది, దేనికి బతకాలి అన్న కోరిక లేదు అంటూ వెక్కి వెక్కి ఏడ్చేశాడు అక్షయ్. గుణ, అక్షయ్ మిగిలిన ఎంతోమంది తమ వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళని తాకకూడదని అవన్నీ కూడా చేపలు కొరికి రకరకాల పాములు చుట్టుకొని రకరకాలుగా భయంకరంగా ఉండడంతో ఎవరు ఎవరిని తాకలేదు. బట్టల వల్ల కొంతమందికి ముఖాలు కనబడడం వల్ల గుర్తుపట్టారు. అక్షయ్ తల్లిదండ్రులు ఇద్దరికి ముఖాలు తెలుస్తున్నాయి. ఇద్దరు చేతులు పట్టుకొని ఒక్కచోటే చనిపోయి ఉన్నారు. కాస్త దూరంలో అత్తమామ శవాలు పడి ఉన్నాయి. వారి ముఖాల్లో ఏదో నవ్వు. అలాగే వెళ్ళిపోయారు ఇద్దరు. ఏడుస్తున్నాడు అక్షయ్. గుణ అక్షయ్ని దగ్గరికి తీసుకొని ఓదారుస్తున్నాడు. సుమలత కనిపించలేదురా, ఒకవేళ బతికుందేమో అని అంతా వెతికాడు. ఒక పక్కగా మట్టి దిబ్బలాగా మనిషి ఆకారంగా కనిపిస్తుంది. ఆ చెట్టును చూసి ఒక్కసారిగా అరిచాడు సుమా అంటూ. కొన్ని సంవత్సరాల ఆ చెట్టు అలా ఉంటే అక్కడ సుమలత నిలబడితే సుమా ఆకారంలో చాకుతో చెక్కిన రూపం అలా కనిపిస్తూ ఉంది. 2 ఏళ్ల కిందట వచ్చినప్పుడు అది అలా నడవబోతూ కాలికి తగిలింది. ఏంటా అని చూస్తే ఇసుక మట్టిలో కూరికిపోయి ఉన్న సుమలత శవం కనిపించింది. కళ్ళు, ముక్కు, రూపం తన ఆకారం వరకు ఒక శిల్పం చెక్కినట్లుగా ఆ మట్టి ఇసుక కలిసిన చోట తను అలా కనిపించింది. ఎందుకేనా ఇందుకేనా మన ప్రేమ ఇలా ఉందనా జీవితం? నా జాతకం ఇలా రాశాడా భగవంతుడు? నా కుటుంబం అంతా పోగొట్టుకునే అంత దుర్మార్గమైన పాపం నేనేం చేశాను అంటూ తల బాదుకుంటూ ఏడ్చాడు. కాసేపటికి సర్దుకొని కెమెరా అంటే ఎంతో ఇష్టపడే సుమలత తన కోసం ప్రత్యేకంగా అప్పటికప్పుడు ఫోటోలు వచ్చే కెమెరా కొని తెచ్చాడు సుమలత కోసం. ఒక్కసారిగా గుర్తుకొచ్చి అది తన కోట్ జేబులో ఉండడంతో లోపల నుండి ఆ కెమెరా తీసి ఆ చెట్టు మీద సుమలత రూపం, మట్టిలో మొత్తం జీవచ్చమైన శిల్పంలా కనిపిస్తున్న సుమలత రూపాన్ని ఫోటో తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు తెచ్చిన పట్టు చీరను అలాగే కప్పి ఏడుస్తున్నాడు. ఆ నగలన్నీ అక్కడే పడేశాడు. తెచ్చిన బట్టల సంచులు వదిలేశాడు. పిచ్చివాడిలా ఏడ్చాడు. సుమలతను పట్టుకోబోతే అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ ఊరుకోలేదు. ఎందుకే నా అంత ప్రేమగా మాట్లాడావు, అలా మిగిలిపోయావా, నా గుండెల్లో శిల్పంలా మిగిలిపోయావా అంటూ అలా కూర్చోబడిపోయాడు. గుణ అక్షయ్ భుజం తడుతూ తను కూడా ఏడుస్తున్నాడు. అక్షయ్ బాధపడుతున్నాడు. గుణ తన తల్లిదండ్రులను కూడా పోగొట్టుకోవడంతో అతను బాధగానే ఉన్నాడు. ఉప్పెనంత దారుణంగా వచ్చి ఊర్లు మొత్తం కొట్టుకుపోయాయి. ఎంతోమంది తన వాళ్ళని పోగొట్టుకొని మిగిలిన కొద్ది మంది చేస్తున్న హం హకారాలు వింటూ భరించలేకపోయారు అక్షయ్, గుణ. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, ఇక్కడ అంతా మందులు చల్లుతారు, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి, రోగాలు ప్రబలుతాయి, జంతువులు మనుషులు అంతా ఎన్నో శవాలు, ఇదంతా చూస్తున్నారు కదా, దయచేసి మీరు మాకు సహకరించాలి, బాధగానే ఉంటుంది, కాదనడం లేదు, కానీ మా పనికి అడ్డు రావద్దు అంటూ చెప్తున్న ఆ సెక్యూరిటీ గార్డ్స్ మాటలు వింటూ అక్షయ్, గుణ ఇద్దరు అలాగే పైకి లేచారు. కాళ్ళు మట్టి ఇసుకలో కూరుకుపోతూ ఉన్నాయి. ఒక్కసారిగా ఉప్పెన పొంగి నన్ను కూడా తీసుకుపోతే బాగుండు అన్న ఆలోచన అక్కడ మిగిలి బతికి ఉన్న వాళ్లకు కలుగుతూ ఉంది. అలాగే అక్షయ్ మనసులో కూడా అనిపించింది, పెళ్లి చేసుకోవాలని ఎన్ని కలలు కన్నాడు, తన సంపాదపరుడు అవ్వాలని తన తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఇంత గొప్పవాడిగా తిరిగి వస్తే ఇలా జరిగింది, చివరికి ఇదా మిగిలింది. భగవంతుడా, ఉన్నావనుకోవాలా లేవనుకోవాలా, ఎవరో ఒకరు ఉన్నారు, ఏదో ఒక శక్తి ఉంది, అందుకే ఈ ఉప్పెన ఇలా పొంగింది. ఇంతలో ఒక పెద్ద ఆమె చెబుతూ ఉంది, పుట్టించేది వాడే, తీసుకుపోయేది వాడే, క్షణభంగురం ఈ జీవితం, ఇంతోసి జీవితానికి ఎంతో విర్రవీగుతుంటారు మనుషులు. అందరినీ కోల్పోయిన వీళ్ళని చూస్తే ఇంత వయసు 80 ఏళ్ళు పైబడిన నేను బతికున్నాను ఎందుకు అని అనిపిస్తుంది. కుటుంబం అంతా నా కళ్ళ ముందే నిర్జీవాలుగా ఉంటే నాకెందుకు ఆయుష్ ఇచ్చావయ్యా శివయ్య, ఈ బాధ నేను అనుభవించాలా? ఏ నా గుండెను ఆపకూడదా? నీ దగ్గరకు తీసుకుపోకూడదా? అంత పాపం నేనేం చేశాను అంటూ ఏడుస్తున్న ముసలమ్మ మాటలకు అక్షయ్, గుణ భరించలేకపోయారు. ఒక చిన్న బిడ్డ శోకాలు పెడుతూ ఏడుస్తుంది. అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు, నేను కూడా వెళ్ళను అని చెబితే నన్ను బలవంతంగా పంపించారు మామయ్య వాళ్ళతో అంటూ తెగ ఏడుస్తూ ఉంది 10 ఏళ్ల ఆ పాప. అక్షయ్కి గుండె బరువెక్కిపోయింది. జీవితం అంటే ఇదే అని విరక్తొచ్చేసింది. అలా చూసుకోకుండా ఒక గుంటలో కాలు పెట్టి వెంటనే పడిపోయి దొర్లిపోయాడు. గుణ వెంటనే పరిగెత్తి స్నేహితుడిని పైకి లేపి, ఏంట్రా జాగ్రత్తగా నడువు అంటూ గట్టిగా చెప్పలేకపోయాడు. ఏముందని జాగ్రత్త పడాలి, అమ్మా నాన్న జీవితమా?
ఏముంది ఎదురు జీవితం, ఏమీ లేదు, నీకు లేదు నాకు లేదు కదరా అంటూ ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకుని ఉదయిస్తున్న సూర్యుడి వైపు చూస్తూ బాధపడ్డారు. ఈ వినోదం చూడడానికి వచ్చావా? ఇన్నాళ్ళు మబ్బులు కమ్మేస్తే గెలవలేకపోయావా? మబ్బుల్ని తరమలేకపోయావా? చూడు అందరినీ, చచ్చిపోయిన వాళ్ళని చూడు, సూర్యభగవానుడా రోజూ దండం పెట్టుకుంటాం కదూ అంటూ ఒక పెద్ద ఆయన సూర్యుడికి నమస్కరిస్తూ కోపంగా తిడుతూ ఉన్నాడు. అవన్నీ వింటూ నడుస్తున్నాడు అక్షయ్. గుణ, మీరందరూ ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెహికల్లో మిమ్మల్ని అక్కడ దించేయాలి, సెక్యూరిటీ వాళ్ళు ఊరుకోరు మమ్మల్ని అంటూ చాలా వేగంగా మెరైన్ పోలీసులు వచ్చి అక్షయ్ని గుణాన్ని కూడా ఒక వెహికల్లో ఎక్కించేశారు. వాహనం వెళ్తూ ఉంది. జీవితమంతా సముద్రంలో మునిగిపోతే తామొక్కరే శవాలుగా బతికి వెళుతున్నట్లుగా, బతికున్న శవాలుగా మిగిలిపోయినట్లుగా అనిపించింది అక్షయ్ మనసుకు. వాహనంలో కూర్చున్న ప్రతి ఒక్కరూ వాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళ గురించి చెప్పుకుంటూ మాట్లాడుకుంటుంటే బాధగా అనిపించింది. ఒకరు మాట్లాడుతూ, పెళ్ళైన కొత్త జంట మొదటి రాత్రి గడుపుతున్నప్పుడు ఇద్దరూ చనిపోయారు అని చెప్పుకుంటే మరింత దుఃఖం కలిగింది గుణాకి. అలా వారు గమ్యానికి చేరుకున్నారు. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేయాలో తెలియక దూరంగా ఉన్న అమ్మవారి గుడిలో అలాగే కూర్చొని ఉండిపోయారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అక్కడ ఒక పెద్దావిడ వచ్చి, బాబు ఈ ప్రసాదం తినండి అంటూ ఇచ్చింది. వాళ్ళు కళ్ళ నీళ్ళతో చూస్తుంటే వారి చేతుల్లో అరిటాకుల్లోని ప్రసాదం పెట్టి నవ్వుతూ చూస్తుంది. ఈ గుడిలో అమ్మవారి దగ్గరకు నీళ్లు రాలేదు. ఎంత విచిత్రమో తెలుసా? అమ్మవారి భక్తురాల్ని మా వాళ్ళు కొందరిని ఇలా గుడిలోకి రమ్మంటే మేము వేరే భక్తులం, గుడిలోకి అడుగు పెట్టమన్నారు. వారంతా వెళ్ళిపోయారు. చిత్రమైన లోకం, ఏం చేద్దాం చెప్పు, అందుకని మనం కూడా ఏమీ కాలేముగా. ఇలా ప్రాణం విలువ తెలిసినప్పుడు ఎంతోమంది అభాగ్యులను కాపాడే విషయాలలో పట్టించుకుంటూ ఆ విధంగా నడవాలి ముందుకని చెప్పింది ఆ పెద్దావిడ. ఎందుకో ఆ ప్రసాదం గబగబా ఇద్దరూ తినేశారు. కడుపులో చల్లగా అనిపించింది. అందరినీ పోగొట్టుకున్నాక తీపి పెడతారు కదూ, అలా అమ్మవారు తన ప్రసాదం పరమాన్నం తమకు పెట్టింది అని ఇద్దరు చెప్పుకొని కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. బాధపడకండి బాబు, అందరి పరిస్థితి అలాగే ఉంది, ఒక్కడివే నష్టపోలేదు కదా, అందరూ అలా అయిపోయారు. ఇంకా చెప్పుకోలేని బాధలు అందరితో ఉన్నాయి. ఇంకొందరైతే శరీర భాగాలన్నీ కూడా తునాతునకలైపోయాయి, జీవోత్సవాలుగా హాస్పిటల్లో ఉన్నారు. చావు బతుకులు రాక చెప్పుకోము మనిషి బాధలు అంటూ ఉన్న ఒక పెద్దావిడ మాటలు వింటూ అలా ఉండిపోయారు. అక్కడ దేవుడు పాటలు వస్తూ ఉన్నాయి. అవి వింటూ కాసేపు అలా ఇంతలో భూషణం వచ్చాడు. అయ్యో ఇక్కడున్నారా అక్షయ్, అందరూ వెళ్ళిపోయారంట కదరా అంటూ ఒకటే ఏడుపు. ఏడుపు వచ్చేది తక్కువైతే నటించేది ఎక్కువ భూషణానికి. అవును మరి అక్షయ్ హీరో కదా, లక్షల్లో కోట్లల్లో డబ్బులు సంపాదించేవాడు. ప్రస్తుతం అందరినీ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు వాడి సంపాదన అంతా తమదే కదా, తన కూతుర్ని ఎలాగైనా ఇచ్చి కట్టపెట్టవచ్చు, సుమలత అనేది చావనే చచ్చింది అని ఆనందంగా మనసులో ఉన్నన్న పైకి మాత్రం దొంగేడుపులేడుస్తూ రారా మనం వెళ్ళిపోదాం, ఇలా ఉండకూడదంటూ ఇద్దరిని బతిమాలినట్లుగా తీసుకొని తను తీసుకొచ్చిన కారులో ఇద్దరిని ఎక్కించుకొని బయలుదేరాడు భూషణం. ఒక్కొక్కసారి స్వార్థం కూడా పరిస్థితుల్ని చక్కబెడుతుంది అనుకోవడానికి ఈ విషయం ఒక తార్కాణంలాగా అనిపిస్తుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అచేతనంగా ఉన్న వారిద్దరూ భూషణం ఏడుపులకు, భూషణం మాటలకు తమ గమ్యం వైపు అలా కదిలారు. చాలా రోజుల వరకు అక్షయ్ కోలుకోలేకపోయాడు. గుణ కూడా చిక్కి శల్యమైపోయాడు. సినీ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు సినిమాలు ఒప్పుకున్నారు చాలా వరకు. కొద్ది భాగాలు అయ్యాయి, నష్టపోతాం, మీరు యాక్టింగ్లోకి రావాలి బాబు, లేకపోతే ఇబ్బందులు పాలైపోతాం, ఎంతోమంది కడుపు కొట్టిన వాళ్ళం అవుతాము అంటూ నిర్మాతలు అక్షయ్ని బతిమాలి ఒప్పించి మళ్ళీ నటనలోకి వెళ్ళేలా చేశారు. 10 రోజులకు ఆ నాటకం భూషణం నడిపాడు. ఇప్పుడు ఇక మిగిలింది తన జీవితానికి నటన తప్పితే నిజం ఎక్కడ ఉంది అన్నట్లుగా అక్షయ్ నటించడం ప్రారంభించాడు. గుణ కూడా ఆ సినిమాల్లో నటిస్తూ ఉన్నాడు. చిత్రంగా ఆ సినిమాలో కూడా తల్లిదండ్రులను ఇద్దరిని పోగొట్టుకున్న కొడుకు పాత్రగా అక్షయ్ నటించాలి. కాబోయే భార్యను పోగొట్టుకున్న పాత్రలో గుణ నటించాలి. విచిత్రంగా వారు నటిస్తుంటే ఒక్కసారికే టేక్ ఓకే అయ్యింది అంటూ సంతోషపడ్డారు డైరెక్టర్. నిజమే, దుఃఖం అనేది కొనుక్కునే పని లేదు, కళ్ళల్లో గ్లిజరిన్ అక్కర్లేదు, గుండెల్లో ఉన్న బాధంతా కూడా వెళ్ళగక్కితే అదే గొప్ప నటన అయిపోతుంది. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అక్షయ్కి అభిమానులందరూ జేజేలు పలుకుతుంటే అతను మాత్రం ఏమీ తెలియని ఒక మరబొమ్మలాగా, జ్ఞాపకాలు చెక్కిన శిల్పంలాగా అలాగే ఉండిపోయాడు. వారి ముందు నవ్వుతూ ఉండాలి, మరి తప్పదు, అభిమానులు బాధపడతారు. అక్షయ్ వైపు అలా చూస్తూ అతని మెడలోని మాలలు విసిరేశారు. బ్రహ్మరథం పట్టారు. చాలా గొప్పగా ఫంక్షన్ చేశారు సినిమా సక్సెస్ కోసం. గతంలో నుండి ప్రస్తుతంలోకి వచ్చాడు అక్షయ్. అవన్నీ గుర్తుకొస్తుంటే అక్షయ్కి మనసు మళ్ళీ మౌనంగా మారిపోయింది. చిన్నగా పైకి లేచి తన గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక డోర్ తీశాడు. అక్కడ తను స్వయంగా చెక్కించిన శిల్పం అది. సుమలత శిల్పం, స్మృతులు చెక్కిన శిల్పం. తను చెప్పినట్లుగా గుర్తులుగా చక్కగా మనిషి నిలబడ్డట్టే చెక్కాడు ఆ శిల్పి. జీవంతో ఉన్నట్లు అందంగా కనిపించింది సుమలత. అలా ఒక్కసారి ఆ విగ్రహం వైపు చూసి కళ్ళ నీళ్లు పెట్టుకొని మళ్ళీ నిన్ను మర్చిపోయిందే లేదు, బతకాలని బ్రతకడమే, ఈ బ్రతుకుకి తోడు కావాలని పెళ్ళాడడం, అది కూడా సుప్రజ గొంతు కొంచెం నీ గొంతులాగా అనిపించడంతో అలా పెళ్లి చేసుకోగలిగాను. ఆ తోడు డబ్బు కోసం దేశాలు వెళ్ళిపోయింది. పుట్టిన పిల్లలు కూడా అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయారు సుమలత. నువ్వు ఒక్కదానివే నాకు నా స్మృతులకు మిగిలిన శిల్పానివి. శిల్పానివి కాదు, నిజానికి నువ్వు నా జీవితానివి. ఈ నీ విగ్రహం లేకపోతే నేనెప్పుడో చచ్చిపోయేవాడిని. తప్పులు చేస్తున్నానని నువ్వు కూడా అంటున్నావా నన్ను అంటూ సుమలత వైపు చూస్తుంటే ఆమెకు వేసిన పగడాల దండ ఫ్యాన్ గాలికి కదులుతూ ఉంది. అక్కడ ఉన్న ఒక క్లాత్ తీసుకుని ఆ విగ్రహాన్ని శుభ్రంగా తుడిచి ఆ సుమలత పాదాలను తుడిచి ఆ పాదాల దగ్గర ముద్దు పెట్టుకున్నాడు అక్షయ్. ఇందుకే ఇందుకే విరక్తిగా నేను సుప్రజను పెళ్లి చేసుకున్నాను. ఆవిడ డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకుంది. సుకన్య నన్ను ఇష్టపడుతుందని తెలిసిన నా జీవితంలోనికి రానివ్వలేకపోయాను. ఆ అమ్మాయిని చూస్తుంటే నీ గుణం నీ రూపం కనిపిస్తూ ఉంటుంది. నా మనసు ఆమెను చూసినప్పుడే చెలిస్తుంది. నువ్వు ఇలా ఉండగా నేను ఇక ఇలాగే అయిపోతాను. నువ్వు శిల్పానివి కాదు, బతికున్న నా ప్రాణానివి అంటూ ఏడుస్తూ కళ్ళు తుడుచుకున్నాడు అక్షయ్. అయ్యగారు ఈ సమయంలో సూప్ తాగమన్నారు డాక్టర్ అమ్మగారు అంటూ తీసుకువచ్చింది రంగి. హా అక్కడ పెట్టులే అని ముందు గదిలోకి వచ్చిన ఆమెను వెళ్ళమన్నట్టుగా చెప్పాడు అక్షయ్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.